Warangal జిల్లా నర్సంపేట మండలం గురిజాల గ్రామంలో నూతన sarpanch గా ఎన్నికైన బండారి చందర్ రావు మరియు వార్డు మెంబర్ల ప్రమాణ స్వీకారం. ఈ కార్యక్రమాన్ని స్పెషల్ ఆఫీసర్ ఏవో కృష్ణకుమార్ గారు నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజల మెజారిటీ ఆధారంతో గెలిచిన sarpanch బండారి చందర్ రావు గ్రామస్తులకు కృతజ్ఞతలు తెలిపారు. గ్రామ అభివృద్ధికి కట్టుబడి పనిచేస్తానని, ఏ సమస్య వచ్చినా అందుబాటులో ఉంటానని హామీ ఇచ్చారు. నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి గారి సహాయంతో ఇందిరమ్మ ఇల్లులు, సీసీ రోడ్లు, పొలాలకు పోయే రోడ్లు మంజూరు చేస్తానని, రాబోయే 5 సంవత్సరాల్లో గ్రామ అభివృద్ధికి పాటుపడతానని ప్రకటించారు.
మేడం వీళ్ళది ఫామ్స్.
అది వచ్చా ఇక్కడికి వచ్చి చదువు. మీరు అది స్టార్ట్ చేస్తే వీళ్ళు ఇక్కడ కంటిన్యూ చేస్తారు.
ప్రభుత్వం ఇవాళ నిర్ణయించింది. దాంట్లో భాగంగా మన మండలంలోని వివిధ గ్రామ పంచాయతీగా ఉన్నటువంటి గురిజాల గ్రామానికి ఇవాళ ఇప్పుడు మన పాలకవర్గాన్ని ఎవరైతే మీ అందరి ఆమోదంతో ఎన్నుకున్న ఈ పాలకవర్గాన్ని ఇవాళ మీకు మీ సేవలు అందించడానికి అందుబాటులోకి రాబోతున్నారు. వారందరూ ఇవాళ బాధ్యతలు స్వీకరించే కార్యక్రమం జరుగుతున్నది.
గురిజాల గ్రామ పంచాయతీ sarpanch అయిన నేను బండారి చంద్రరావు అని నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించేదానని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
సర్పంచ్నైన నేను అని నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
గురిజాల గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్గా కారు సారయ్య నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నెరవేర్చాలని భగవంతుని పేర
ఉప సర్పంచ్గా కారు అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
ప్రమాణం చేస్తున్నాను.
భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేయుచున్నాను.
దగ్గర పెట్టుకోవాలి.
భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
భగవంతుని పేర సత్యనిష్టతో
భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని పీట సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేయుచున్నాను.
ప్రమాణం చేయుచున్నాను.
ప్రమాణం చేస్తున్నాను.
మా గురిజాల గ్రామ ప్రజలు నాకు సర్పంచ్గా గురిజాలలో ప్రేమతోటి అధిక మెజార్టీ ఇచ్చినందుకు మా నర్సంపేట తాలూకాలే కాకుండా వరంగల్ జిల్లాలోనే ప్రథమ స్థానంలో ఈ మెజార్టీ ఉన్నందుకు, అదేవిధంగా స్టేట్ లెవెల్లో కూడా టాప్ 10 స్థానంలో మా గురిజాల గ్రామం మెజార్టీ ఓట్లతో నిలిచినందుకు మా గురిజాల గ్రామ ప్రజలకు ఎల్లకాలం సేవ చేస్తూ వారికి ఈ సందర్భంగా ప్రజలందరికీ పాదాభివందనం తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా అదే స్ఫూర్తితో గురిజాల అభివృద్ధిని, రైతుల యొక్క రోడ్లను తప్పనిసరిగా మరమ్మతులు చేస్తూ నిత్యం ఎల్లకాలం ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉంటూ వాళ్ళ కష్టసుఖాల్లో పాల్గొంటూ గ్రామాభివృద్ధికి తోడ్పడతారని కూడా ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. నూతనంగా ఎన్నికైనటువంటి గురిజాల సర్పంచ్ మరియు ఉప sarpanch, వార్డు సభ్యులు మీ అందరూ ఈరోజు ఇక్కడ ప్రమాణ స్వీకార మహోత్సవానికి విచ్చేసినటువంటి శుభ సందర్భంలో గురిజాల గ్రామ ప్రజలకు మరియు గౌరవనీయులైన మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి మరియు అదేవిధంగా మా ప్రియతమ నాయకులు గౌరవ ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి సార్ గారికి, మా గురిజాల గ్రామ ప్రజలందరికీ, మహిళా సోదరిమణులకు, యువకులకు, పత్రికా విలేకరులకు అందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మొదట ఈరోజు మేము నా పేరు బండారి చందర్ రావు, గురిజాల మండలం నర్సంపేట అని నేను ఈరోజు మా గురిజాల గ్రామ ప్రజలచే గ్రామ ప్రజల ప్రేమాభిమానులతో అత్యధిక ఓట్లు వేసి నన్ను అఖండ మెజార్టీతో గెలిపించినందుకు మా గ్రామ ప్రజలకు మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా అదే స్ఫూర్తితో మా గురిజాల గ్రామాన్ని అభివృద్ధి పదంలో అభివృద్ధి చేసుకుంటూ ఆగిపోయిన గ్రామ పంచాయతీ బిల్డింగే కానివ్వండి, పశువుల దవాఖానే కానివ్వండి, వాటిని కూడా పనులు పూర్తి చేస్తూ, అదేవిధంగా మా కాడ ఉన్న కాని కమ్యూనిటీ హాళ్లను భర్తీ చేస్తూ పనులు పూర్తి చేస్తూ, అంతర్గత సీసీ రోడ్లే కానివ్వండి, డ్రైనేజ్ వ్యవస్థను బలోపేతం చేస్తూ గురిజాల గ్రామాన్ని మాధవరెడ్డి గారి, ఎమ్మెల్యే మాధవరెడ్డి గారి సహకారంతో, మా మార్కెట్ చైర్మన్ పాల్వాయి సీనన్న గారి అండదండలతో, మా గురిజాల గ్రామ ప్రజల సహకారంతో అందరి సహకారం తీసుకొని గురిజాల గ్రామాభివృద్ధికి తోడ్పడతానని నిత్యం అహర్నిశలు కృషి చేస్తూ నాకు ఇచ్చినటువంటి ఈ అఖండ మెజార్టీకి నేను బాధ్యులుగా ఉంటూ గ్రామ ప్రజల శ్రేయోభిలాషిగా ఈరోజు మీ ముందు నమస్కారం తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.